హాయ్ అండి, అందరు నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బ్రహ్మముడి ఫ్యాన్స్ అంతా సీరియల్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉంటారు అనుకుంటాను. ఎందుకంటే ఇక్కడ రాహుల్, రుద్రాణి గారు, యామిని వేసిన స్కెచ్లకి మన రాజు అలాగే కళావతి గారు ఎలా బలవుతూ ఉంటారు అనేది మనకు ఇంకా అప్కమింగ్ ఎపిసోడ్స్లో అయితే చూడబోతున్నాం. నేను ఇన్స్టాగ్రామ్లో చాలా మంది అయితే ఫాలో అయ్యారు. ఇన్స్టాగ్రామ్లో ఇరవై వేల మంది ఫాలోవర్స్ అయితే ఉన్నారు మనకి. అక్కడ కూడా వచ్చేయండి, అక్కడికి వచ్చి మీరు కామెంట్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ అక్కడ కొంచెం టైం చూసుకుని అయితే మీ అందరికీ రిప్లై అయితే ఇస్తాను ఖచ్చితంగా. ఆల్రెడీ చాలా మంది అయితే ఫాలో అవుతా ఉంటారు. కమెంట్ ట్యాబ్లో కూడా పెట్టినాను. ఈరోజు ఎపిసోడ్ గురించి తెలుసుకునే ముందు ఎవరిని కొత్త చూస్తారు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ముఖ్యంగా మర్చిపోవద్దండి. ఎందుకంటే ఇంకా మంచి మంచి ఎపిసోడ్స్ అయితే ఉండబోతున్నాయి, మంచి మంచి రివ్యూస్ అయితే చూడబోతున్నాయి అనేసి మనకి ఈరోజు ఎపిసోడ్ చూస్తే మనకు ఒక ఐడియా అయితే వస్తుంది. ఇక్కడ యామిని అయితే చచ్చిపోదాం అనుకోని ప్లాన్ చేసింది. చచ్చిపోదాం అనుకోని ప్లాన్ చేస్తే అక్కడ రుద్రాణి గారు అయితే టైంకి ఫోన్ చేసి, అక్కడ నువ్వు చచ్చిపోతే వాళ్ళిద్దరు హ్యాపీగా ఉంటారు, నువ్వు బతుకుండి వాళ్ళిద్దరిని విడగొట్టి నీ బావను నువ్వు సొంతం చేసుకో అనేసి అయితే మన రుద్రాణి గారు అయితే ఒక సలహా అయితే ఇచ్చారు. ఆ సలహా వల్ల యామిని ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది అనేది మనం చూడాలి. ఇక్కడ కావ్య ప్రాబ్లమ్స్ ఫేస్ చేయదు, యామిని ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది అనేది చూడాలి. ఎందుకంటే పొయ్యి గీక్కొని మరీ పెళ్ళికి పిలిపించుకున్న పెళ్ళి ఆడ కళావతి ఎదురుగా కూర్చోబెట్టుకొని అక్కడ తాళి కట్టకుండా వదిలేశాడు. నీకు ఇప్పటికైనా బుద్ధి రావాలి కదా రుద్రాణి గారు మాట్లాడకూడదు అనేసి. అసలు రుద్రాణి గారు ఏమి చేయలేరు, ఏమి చేయలేకనే నీలాగా అనామిక గారి లాగా వాళ్ళందరిలాగా పాటలు పడతా ఉంటారు. అక్కడ అనామిక జైలుకి పోయిన తర్వాత నాకేం తెలియదు అని చేతులు ఎత్తేస్తారు చూడండి. అదేవిధంగా ఇప్పుడు నువ్వు కూడా యామిని ఆ రుద్రాణి గారి ట్యాప్లో అయితే పన్నావంటే మాత్రం నీకు కూడా తెలియ నాకేం తెలియదు అని చేతులు అయితే ఎత్తేస్తారు. ఈ దుగ్గిరాల ఫ్యామిలీ ఒక్క మాటలో చెప్పాలంటే నాకు నిమ్మకు నీరెత్తినట్టుంటాం, మాకేం తెలియదు, మా రాజు వస్తాడు, మా కళావతి ప్రేమించాలి, ఇది ఒక మాట మాకు తెలుసు అనేసి దుగ్గిరాల ఫ్యామిలీ అయితే అక్కడ ఉంటుంది. ఇక్కడ కావ్య కూడా అదే విధంగా చేస్తుంది. బా కావ్య ఇంట్లో వాళ్ళకి అసలు రెస్పెక్టే ఇవ్వలేదని హండ్రెడ్ పర్సెంట్ నేనైతే చెప్పగలను. ఎందుకంటే ఒక మాట చెప్పదు, ఒక పాట చెప్పదు, నేను ఇక్కడికి పోతానా అని చెప్పదు, నేను ఇక్కడికి వస్తానా అని చెప్పదు, అసలు ఏ మాత్రం రెస్పెక్ట్ అనేది ఉండదు. Hundred percent to hundred percent మీరు కావాలంటే సీరియల్ స్టార్టింగ్ నుంచి చూసుకున్నా కానీ రెస్పెక్ట్ అనేది ఉండదు. అంటే స్వప్నాకు ప్రాబ్లం ఉంది, నేను వెళ్తా ఉన్నాను అని చెప్పేసి పోవచ్చు కదా అక్కడ అక్కడ అట్లా చెప్పదు, ఇంక పోతానే ఉంటుంది. నేను పోతా ఉండా, నా ఇష్టం, నా రాజ్యం అన్నట్టు పోతూ ఉంటుంది. ఇంకా ఇంట్లో వాళ్ళకి ఏం రెస్పెక్ట్ ఇస్తా ఉంది. ఆ దుగ్గిరాల ఫ్యామిలీ వాళ్ళు కూడా అలానే ఉంటారు. దాని గురించి మనం ఎంత మాట్లాడుకున్నా తక్కువే, ప్రతిసారి మీకు చెప్తానే ఉన్నాను, మీరు చూస్తూనే ఉంటారు. అక్కడ అయితే స్వప్న అయితే ఎప్పుడు పాప వస్తుందో ఎప్పుడు పాప రాదో అయితే తెలియదు మనకి. అక్కడ పోలియో డ్రాప్స్ వేయాలనేసి పాపను హాస్పిటల్కి తీసుకెళ్ళాలంటే మన రాహుల్ని అలాగే రుద్రని గారిని రమ్మంటే వాళ్ళిద్దరు రారు. ఎందుకంటే అక్కడ వాళ్ళు వచ్చినారంటే అక్కడ ఆమెని ట్రాప్లో వీళ్ళు పడిపోయినారంటే మళ్ళీ ప్రాబ్లం కదా అనేసి అక్కడ స్వప్నాన్ని అయితే ఇరికిచ్చారు. స్వప్నాన్ని ఇరికిచ్చిన తర్వాత అసలు మ్యాటర్ అయితే దాదాపు పదహైదు నిమిషాల తర్వాత సీరియల్ స్టార్ట్ అయిన తర్వాత అసలు మ్యాటర్ రివీల్ అయింది. అక్కడ కళావతి అయితే ఫోన్ చేసి మన రామాయణం గురించి అయితే మాట్లాడారు. స్వప్నక రాముడు, సీత, సీతాదేవి ఎన్ని కష్టాలు పడింది, అన్ని కష్టాలు పడి నా రాముడిని నేను సొంతం చేసుకుంటాను అనేసి అయితే చెప్పింది. చేసుకుంటారు మీరు కావ్య గారు, ఖచ్చితంగా చేసుకుంటారు. అది మాకు రెండు వందల ఎపిసోడ్లు అవ్వచ్చు, ఐదు వందల ఎపిసోడ్లు కూడా అవ్వచ్చు, మీరు చేసుకుంటారు, ఖచ్చితంగా చేసుకోవాలనేసి మేము కూడా కోరుకుంటున్నాము. సరే అనేసి అది అయిపోయిన తర్వాత ఇంకా రాజ్కి కళావతికి మధ్య విభేదాలు అయితే రాబోతున్నాయి అనేసి అయితే మనకు చూస్తా ఉంటే తెలుస్తుంది. ఎందుకంటే నేను వచ్చినాను ఇంత దూరము, యామిని ఎలాగోలా మతలబు పెట్టి వచ్చాను ఇంత దూరము, అయినా కానీ కళావతి నేను వస్తాను అని చెప్పేసి వెళ్ళిపోయింది, నన్ను వదిలేసి వెళ్ళిపోయింది అనేసి అయితే మన రాజు అయితే ఫీల్ అవుతాడు. ఇంకా అక్కడ ఇంట్లో పోలీసుని పెట్టుకొని కూడా మన కళావతి అప్పుకు ఫోన్ చేస్తుందో చేయదో తెలియదు, ఆ స్వప్నాన్ని ఎలా కాపాడుకుంటుందో తెలియదు, ఇంట్లో వాళ్ళకైతే ఏమీ చెప్పదు, అసలు ఇల్లు ప్రాబ్లంలో ఉన్నా చెప్పదు, మా ఎపిసోడ్ గురించి చెప్పదు, యామిని ఈ విధంగా చేస్తుందని చెప్పదు, అసలు ఏమీ చెప్పదు కావ్య. కానీ దుగ్గిరాల ఫ్యామిలీ మాత్రం గ్రేట్ ఫ్యామిలీ. అది అదే అండి ఈరోజు వీడియో గురించి మాట్లాడాలంటే కావ్యకి అయితే మంచి రోజులు అయితే రాబోతున్నాయి, యామినికి చెడ్డ రోజులు రాబోతున్నాయి, కానీ మిక్సింగ్ అయితే ఉండబోతున్నాయి. మంచి ఎపిసోడ్స్ అయితే రాబోతున్నాయి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా వచ్చి ఫాలో చేయండి. Thank you so much.